So hi friends, నమస్తే. మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే వినాయక చవితి వస్తుంది కాబట్టి రేపు మనకి ఏడో తారీఖు, ఎందుకంటే ఏడో తారీఖు వినాయక చవితి వస్తుంది కాబట్టి అన్నదాన కార్యక్రమం అయితే ముందే చేసి పెట్టాను. ఎందుకంటే నేను తర్వాత ఎలా ఉందనేది మీకు అప్పటికప్పుడు పోస్ట్ చేసేస్తే అర్థం కాదు కాబట్టి అందుకని చెప్పి నేను ఫస్టే ఆల్రెడీ చేసి నీకు పోస్ట్ చేద్దామని వీడియో అయితే నేను చేసి బ్యానర్ అయితే చేశాను. మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసి అర్థమైపోయి ఉంటుంది. సో ఎందుకంటే నేను ముందే చేసింది ఎందుకంటే ఫస్టే మనం అప్లోడ్ చేసుకున్నామంటే ఎవరన్నా మన ఛానల్ ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళు దాన్ని చూసుకొని మనకు ఆ బ్యానర్ రేపు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మనం చేసి ఇవ్వచ్చు. అందుకని చెప్పి ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసేసిన దాన్ని. సో అది ఎలా చేయాలనేది నేను చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఓకేనా ఫ్రెండ్స్, మనం మనం ఇట్లా అన్నదాన కార్యక్రమం మనం మనలోనే మనమే చేసుకోవచ్చు అని చెప్పేది నేను ఎలా ఉందని చెప్తాను. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని ఎవరన్నా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మన వాళ్ళు మన వాళ్ళకి మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మన బ్యాక్గ్రౌండ్ సైజ్ అయితే నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడైతే చూడండి ఎలా ఉందో, పది వందల ఎనభై తీసుకున్నాను, పదిహేడు వందల ఎనభై తీసుకున్నాను మనకైతే సైజ్ అయితే అనేది. సో ఇప్పుడైతే మన అన్నదానం కార్యక్రమం కాబట్టి అది ఎలా చేయాలి మనం అని అనేది నేను చూపిస్తాను చూడండి. సో ఇప్పుడైతే నేను ఇమేజ్ సైజ్ కూడా చూపించాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కూడా ఏంటంటే ఇమేజ్ బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి తీసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి తీసుకున్నాను ఈ టైప్లో. రేపు వినాయక చవితి వస్తుంది కాబట్టి అందుకని చెప్పి ముందే ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను ఇది. ఎందుకంటే ముందే మనం ముందే మేలుకోవాలి కాబట్టి తర్వాత అప్పటికప్పుడు చేయాలనుకుంటే చేయ చేయలేము. అందుకని ముందే ఫస్టే వీడియో పోస్ట్ చేసేసుకొని అలానే మీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో టూ డేస్ త్రీ డేస్ అయిన తర్వాత మళ్ళీ నీకు నెక్స్ట్ వీడియోలో కనుక మళ్ళీ మనకు నిమజ్జనం అనే నిమజ్జన బ్యానర్ అయితే కూడా చేస్తాను చూడండి. అది అలుగు ఎలా చేయాలనేది చెప్తాను నీకు. ఆల్రెడీ మనకైతే పోస్ట్ అయితే చేశాను మన ఛానల్లో కమింగ్ సూన్ అని. నెక్స్ట్ టూ డేస్లో మనకి ఆ వీడియో కూడా వచ్చేస్తే చూసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే షేప్స్ అయితే నేను పెట్టాను కదా, నేనైతే నైంటీ పర్సెంట్ అయితే కంపల్సరీగా పెట్టాల్సిందే షేప్ అనేది. షేప్స్ అనేది మనకి లుక్ అనేది వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్ చూడండి. సో నేనైతే అది ఎందుకు ఇచ్చుకున్నానంటే మనకి ఎఫెక్ట్ కోసం అని ఇచ్చాను, మనకు నీట్గా క్లారిటీగా ఉండాలని చెప్పేసి, ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే అరిటాకులు అయితే ఇస్తున్నాను సైట్ పాయింట్ అయితే చూడండి ఫ్రెండ్స్. నేనైతే గణేష్ గణేష్ విగ్రహం అయితే నేను ఎలా ఇచ్చుకున్నాను అక్కడ సెట్ అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడైతే అన్నదాన కార్యక్రమం గురించి అయితే మనం ప్రతి ఒక్కడైతే పెట్టేసుకుందాం.
శ్రీ శ్రీ పోచమ్మ తల్లి యూత్ అని నేనైతే నేను అనుకుంది అయితే పెట్టుకున్నాను. మీరు కూడా ఎలా కావాలంటే అలా మీరు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం ఓన్గా మనం ఓన్గా తయారు చేస్తున్నాం కాబట్టి మనం కూడా ఓన్గా పెట్టుకోవాలి. కాబట్టి ఎవరన్నా మనకు ఎవరన్నా ఆర్డర్లు ఏమైనా వస్తే మనం వాళ్ళ వాళ్ళ ఊర్లు మనం వాళ్ళ డిస్టిక్ మొత్తం కనుక్కొని మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. అది ముందైతే నేను మామూలుగా ఇలా ఈ టైప్లో చేసుకోవాలి మనం కూడా అని అనేది మనం చెప్పి చూపిస్తున్నాను మీకు ఎగ్జాంపుల్గా. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే తేదీలు అయితే డేట్ అయితే మళ్ళీ ప్రతి ఒక్కటి అయితే నేను చేశాను. అన్నదాన కార్యక్రమం అనేది మూడో రోజు పెడుతుంటారు కాబట్టి మనకైతే అందుకని చెప్పి నేను ఆ టైప్లో అయితే చేశాను. మీకు ఎలా కావాలంటే అలా చూసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కార్యక్రమాలు ప్రజలు మరియు భక్తులు అధిక అధిక సంఖ్యలో పాల్గొనాలని మనవి. నేనైతే ఈ టైప్లో చేసుకున్నాను మామూలుగా అయితే. పోచమ్మ గుడి దగ్గర రామేశ్వరం బండి సెక్షన్ కాలనీ అని మామూలుగా నేనైతే నేను అనుకునే ఏదో ఊహించుకుని అయితే నేనైతే ఒకటైతే పోస్ట్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా ఉన్నది మీరు చేసుకోవచ్చు. సో చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఈ టైప్లో నేను అన్నదాన కార్యక్రమం అనేది మొత్తం ఈ టైప్లో అయితే చేశాను. మీకు ఎలా కావాలంటే మీరు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మన అన్నదాన కార్యక్రమం ఎందుకు ముందే చేస్తున్నారు బ్రో అని అడగవచ్చు, మన సబ్స్క్రైబర్లో అంటే అడగవచ్చు మీరు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఎందుకు చేసి పెట్టానంటే మళ్ళీ రేపు మనకి తర్వాత రేపటి రోజున మనకి అక్కడికి వస్తాయి ఇవి. ముందే వీడియో పోస్ట్ చేసేసినాం అంటే రేపటి రోజున అన్న నాకు అన్నదాన కార్యక్రమం గురించి అయితే ఒక బ్యానర్ తెచ్చేయి అని అంటే మనం అప్పటికప్పుడు ఎక్కడ ఎత్తుకుంటే ఎత్తుకోలేం కాబట్టి అందుకని ముందే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసి మనం వీడియోలో పోస్ట్ చేసేసిందంటే మనం వ్యూస్ కోసం లైక్స్ కోసం కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం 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 కూడా చేస్తున్నాము అనేది ఒక మనకు ఒక గుర్తు అనేది రావాలని చెప్పి నేనైతే చెప్తున్నాను. నాకు వ్యూస్ కోసం లైక్స్ కోసం అమౌంట్ కోసం అనేది కాదు. నాకు నా నేను కూడా ఒక ఎడిటర్ అని అని రావాలని చెప్పి ఒక నేమ్ అయితే రావాలనుకొని నాకు ఒక గుర్తింపు అనేది రావాలనుకొని చేస్తున్నాను. సో మన నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టేసుకొని మన వీడియోస్ అయితే మంచి మంచి మీ ముందుకైతే తీసుకొస్తాను. టుడే మన టాపిక్ వచ్చేసి ఇదేనండి. నచ్చితే మటుకు లైక్ చేసుకోండి. Thank you for watching. నమస్కారం మీ అందరికీ. ఈరోజు టాపిక్ ఇదేనండి. Thank you.